ఓం పరమాత్మనే నమః. కృష్ణం వందే జగద్గురుం. గీతయందు సర్వభూతదయ. గీతయందు కలది వాచ్య వేదాంతము కాదు, అనుష్ఠాన వేదాంతము. ప్రతి చిన్న విషయమునందును అది ఆచరణపైనే ప్రాక్టికల్ సైడ్ మొగ్గు చూపుచుండును. హృదయ పరిపాకము లేనిదే మోక్షము ఎవరికని చేకూరదని గీతాచార్యుల మతము. చిత్తము రజోగుణ తమో గుణాత్మకమై కఠినముగా ఉన్నంత వరకు పై పైన ఎన్ని పూజలు చేసినను, ఎన్ని స్తోత్రములు వల్లించినను, ఎన్ని ధ్యానములాచరించినను మోక్షము చేకూరనే చేకూరదు. పరప్రాణిపై దయ కరుణ వర్షించినప్పుడే యోగము, భక్తి, ధ్యానము, జ్ఞానము మున్నగునవి అభివృద్ధి నొందగలవని నిశ్చయింపవలెను. భగవంతునిపై భక్తి కలిగి జీవరాశులపై ద్వేషము కలిగి ఉన్నచో ఆ భక్తికి అర్థమే లేదు. అది భగవంతునికి గావింపబడు ఉపచారము కాదు, అపచారమే యగును. సర్వజీవ తిరస్కారః కేశవం ప్రతిగచ్చతి అని ఎనునట్లు ఏ జీవిని తిరస్కరించినను బాధించినను భగవంతుని బాధించినట్లే యగును. ఏలననగా సమస్త జీవకోట్లును విరాడ్రూపుడగు పరమాత్మ యొక్క అవయవములు. ఏ ఒక్క అవయవము బాధింపబడినను మూలమునకు దెబ్బ తగులును. కావున సర్వభూతదయ అనున్నది యోగములన్నిటికీ పరమావశ్యకమైన అంగము. ఈ సత్యమునే భగవద్గీత ప్రారంభము నుండి అంతము వరకు పదే పదే ఉద్ఘాటించుచూ వచ్చినది. సందర్భము దొరికినప్పుడల్లా జీవకారుణ్యము జీవకారుణ్యమును భగవానుడు నొక్కి చెప్పుచుండిరి. అద్వేష్టా సర్వభూతానాం సర్వభూతహితే రతః నిర్వైరః సర్వభూతేషు మున్నగు విశ్వ ప్రేమ సూచక వాక్యములెన్నియో గీతయందు కనిపించుచున్నవి. సర్వభూత అని ప్రయోగించుట వలన మానవ కోట్లనే కాక మానవ కోట్లనే కాక సమస్త జీవకోటిని ప్రేమించవలెనని, దాని ఎడల దయ కలిగి వర్తించవలెనని బోధపడుచున్నది. శ్రీకృష్ణమూర్తి భూతకోట్ల హితమును గూర్చి ఇంత అధికముగా ప్రస్తావింపనేల? కేవలము ధ్యానము, పూజ, జపము, యోగము, విచారణ బోధించిన చాలదా అని ప్రశ్నించిన చాలదనియే చెప్పవలసియుండును. మందు తిని పథ్యము ఆచరించినచో వ్యాధి ఎట్లు నయము కాదో అట్లే భగవంతుని పూజించి భగవత్ స్వరూపులగు జీవకోట్లను ద్వేషించినచో భవరోగము ఎన్నటికిని శమింపజాలదు. కావున మందు పథ్యము రెండును ఆవశ్యకములేయగును. అట్లే అన్ని యోగములతో పాటు భూతదయయను అత్యావశ్యక అత్యవసరమై ఉన్నది. ఈ సత్యమునే భగవానుడు ఈ క్రింది శ్లోకమునందు చక్కగా నిరూ నిరూపించియున్నారు. మత్కర్మకృత్ మత్పరమో మద్భక్తః సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః మామేతి పాండవ. ఎవడు దైవ కార్యములను, దైవ ధ్యానము, దైవ భక్తి, దైవ జ్ఞానములతో పాటు సమస్త ప్రాణుల ఎడల దయను కలిగియుండునో అతడు నన్ను పొందును. ఇంతియే కాదు, పన్నెండవ అధ్యాయములో భక్తుని గుణములను గూర్చి ప్రస్తావించుచు మొట్టమొదటనే అద్వేష్ట సర్వభూతానాం, సమస్త ప్రాణికోట్ల ఎడల ద్వేషము లేకుండ లేకుండుట అను సుగుణ రాజ్యమును పేర్కొనియున్నారు. ఈ ప్రకారముగా బోధించుటలో గల ఆంతర్యమేమి? భక్తి యొక్కయు యోగముల యొక్కయు జ్ఞానము యొక్కయు వాస్తవ స్వరూపమును బోధించినట్లే యగును. సర్వము భగవత్ స్వరూపముగా వీక్షి వీక్షింపగలుగుటను అభ్యసింపజేయుటయే యగును. భక్తి జ్ఞానాదులు యథార్థ స్వరూపమును వెల్లడించుటయే యగును. వెయ్యేల అనుష్ఠాన వేదాంతమును ప్రోత్సహించుటే యగును. భాగవతమున సుదాముడు శ్రీకృష్ణమూర్తిని మూడు విషయములను అర్థించెను. ఒకటి, నీ పాదకమల సేవయు. రెండు, నీ పాదార్చకులతోటి నయ్యమును. మూడు, నితాం తాపార భూతదయ యను. వీనిలో మూడవది యగు భూతదయ మొదటి రెండిటిని బలమును చేకూర్చును. వాని ప్రకాశమును ద్వి ద్విగుణీకృత మనర్చుచున్నది. కావున ముముక్షులు కయాది అత్యావశ్యకమైన అంగముగా పరిగణింపబడినది. అది లేనిదే భక్తి జ్ఞానాదులనియు నిస్తేజములై నిర్వీర్యములై ఉండగలవు. ఇది ఎంతయు గుర్తించియే శ్రీకృష్ణ భగవానుడు భూతదయయను మహోత్కృష్టమునకు గీతలో సముచిత స్థానమొసంగి గౌరవించిరి.